నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారా మురళి గారు?
అమ్మ ఫైన్.
చాలా రోజులైంది మీరు వచ్చి. మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే 2వ తారీఖు ఇంచుమించుగా గురువు యొక్క మార్పు జరిగింది. 1 year పాటు ఆయన వృషభ రాశిలోనే ఉండబోతున్నారు.
అవును
గురువు యొక్క మార్పు డెఫినెట్ గా రకరకాల ఫలితాలను ఇస్తుంది ద్వాదశ రాశుల వారికి కూడా.
అవును.
మరి మీ ప్రిడిక్షన్ ఏంటి మురళి గారు?
వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము లగ్నంలో ఉన్నా లేదా 12వ స్థానంలో ఉన్నా కూడా కరెక్ట్గా తన రిజల్ట్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కానీ, కర్కాటక రాశి వారికి కానీ, అదేవిధంగా మకర రాశి వారికి కానీ, ఇంకా మనకు ఈ యొక్క మిధున రాశి వారికి కానీ చాలా అద్భుతాలు సృష్టించేటువంటి ఈ యొక్క 24 మే తర్వాత ఆల్రెడీ గత 1-1.5 మంత్ నుండే ఈ యొక్క కర్కాటక రాశి వారు కానీ లేదా మకర రాశి వారికి కానీ స్థానచలన కానీ, ప్రదేశ మార్పులు కానీ, జాబ్లో ప్రమోషన్స్ are ఇంకేదైనా మంచి జాబ్ దొరకడం కానీ 100% ఈ 1-1.5 మంత్ బ్యాకే వీరికి రిజల్ట్ ఇచ్చేసింది ఆల్రెడీ.
పరిస్థితి,
ఎప్పుడైనా ఒక గ్రహం వచ్చే దానికంటే ముందే ఒక 1-1.5 2 మంత్స్ ముందు నుండే మనకు ఆ యొక్క నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా కనబడుతూ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ మొదలు పెట్టేస్తుంది 1 మంత్.
ఆ ఇంపాక్ట్ 100% ఉంటుంది. ఇక తులారాశి వారిని చూసుకుంటే ఇదే 1-1.5 2 మంత్స్ బ్యాక్ నుండి హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా మనీ రిలేటెడ్ కానీ, లేదా ఎక్కడైనా మనీ లాస్ అవ్వడం కానీ, మనీ పెట్టుబడి లాస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరికి ఉన్నది. ఎట్ the same time మనకు
కుంభ
కుంభరాశి వారికి కూడా స్థానచలనం అంటే ఏదో ఉంది అని చెప్పి జాబ్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇంట్లోనే ఏదో అంత నెగిటివిటీ ఉంది వేరే హౌస్ అన్న చేంజ్ చేద్దామని కానీ, లేదా ఎక్కడైనా కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ కోసము అమౌంట్ కడదామని కానీ, ఇలా ఈ 2-3 నెలల క్రితము జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ గురువు మార్పు అనేటువంటిది గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి లేదు. ఎందుకంటే వక్రం తిరగడము, దాని తర్వాత కొన్ని గ్రహాల మీద చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే. మెయిన్ ఏమిటంటే కన్యారాశి వారికి చాలా ఇబ్బంది ఉంది. భార్యాభర్తల గొడవలు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును, ఇలా. దీని తర్వాత వృశ్చిక రాశి వారికి 21 నుండి బాగాలేదు.
ఇప్పుడు వీళ్ళకి ఒకంత మార్పు రాబోతోంది.
ఎస్, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఆల్రెడీ గత 1.5 మంత్ నుండే వీరికి కనబడ్డవి. కానీ ఇక్కడ వీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ ఉంటాయి అని చెప్పి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క గురువు పంచమ దృష్టి, నవమ దృష్టి, నవమము అంటే మనకు అక్కడ మకరం మీద పడుతుంది నీచం. మరి దాని వలన కలిగేటువంటి ఫలితాలు ఎట్లా ఉంటవి? ఇప్పుడు రెండు దృష్టిలు బాగున్నవి, ఒక దృష్టి బాగాలేదు కనుక మరి నీచబడ్డటువంటి యొక్క గురు దృష్టి వలన మనం ఎక్కడ మోసపోతున్నాము, మనకి ఎలాంటి మైనస్ వాతావరణం జరుగుతుంది అనేది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అందరికి అంటే ద్వాదశ రాశులకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
కంప్లీట్ ఖచ్చితంగా.
రైట్ రైట్. మరి చూద్దాము ద్వాదశ రాశులకి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు, అలాగే రెమెడీస్ కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ అంతా ఏదో చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అని అనుకోవటం కరెక్ట్ కాదు, ఎందుకంటే వివరంగా ఆ చాట్ ఏంటి, గోచారం ఎలా జరుగుతోంది అనేది మనకి ఐడియా రావాలి. అది చూస్తేనే మనకి ఐడియా వస్తుంది.
అవును, ఇక్కడ గురుగ్రహం ఉన్నప్పుడు మేషంలో శని యొక్క లుక్ రూపకంగా వాస్తవానికి శనికి భయపడాల్సిందే. ఇక్కడ గురుగ్రహమును బ్యాక్ నుండి పట్టేసుకున్నాడు. తన రిజల్ట్ కూడా ఏ రాశుల వారికి కూడా లాస్ట్ ఇయర్ లో ఎక్కువ లేదు, దగ్గర దాకా వచ్చి ఉన్న సందర్భం.
ఇవ్వట్లేదు, ఎక్కువ లేదు.
ఇప్పుడు ఏమిటి, కంప్లీట్ గా తను స్వేచ్ఛగా వెళ్ళిపోయిండు. దీనికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు శని లుక్స్ కూడా లేవు అక్కడ. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి
తప్పకుండా తప్పకుండా. ఇక చూద్దాం ఇప్పుడు ద్వాదశ రాశులకి ఫలితాలు. మరి మిధున రాశి వారికి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే, ఏ ఏ స్థానంలో ఉన్నారు కాబట్టి గురువు గారుగా మరి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు?
తప్పకుండా అమ్మ. 2021 ఎప్పుడు అడిగినా మిధున రాశి అంటే నాకు గుర్తు వచ్చేది 21, 22, 23.
ఏ
ఎందుకంటే వీరు ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు. ఈ 21, 22, 23 అయితే వీరి ఎందుకంటే అష్టమ శని నడిచింది. అష్టమ శని నడవడం చేత గురువు దృష్టి కూడా సరిగా లేకుండడం చేత ఈ 2 years మాత్రము చాలా నరకం చూశారు. 2-3 years మిధున రాశి వారు ఇప్పటికీ ఇంకా సెట్ రైట్ కాలే. ఇప్పుడు ఏమిటి, గురువు రావడం చేత తీర్థయాత్రలకు వెళ్ళడం కావచ్చును, లేదా దైవానికి సంబంధించినటువంటి భక్తి పెరగడం కావచ్చును, లేదా అరే ఇన్ని ఏళ్ళ నుండి బాగాలేదు, ఏమైనా మొక్కులు ఉన్నాయా, ఒకసారి ఎక్కడికైనా వెళ్ళి అడిగిద్దామనేటువంటి ఆలోచన కానీ, ఇలా కొన్ని చోట్ల తిరగడము, ఎక్కడైనా పలానా కులదైవానికి సంబంధించినటువంటి ఆరాధన కానీ లేదా ఏమైనా ఉన్నట్టయితే ఎక్కడైనా అడిగినా, ఎందుకంటే గత కొంతకాలంగా బాగాలేదు మరి ఎందుకు ఇట్లా అని చెప్పి ఎక్కడైనా అడిగించినా కూడా వీరికి ఇట్లా ఈ విధమైనటువంటి సమాధానాలు రావడము, చక్కగా కూడా ఏవైనా కార్యక్రమాలు జరుపుకోవడము, దూర ప్రాంతాలకు సంబంధించినటువంటి ఇప్పుడు మనకు కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవి ఓపెన్ అయ్యేటువంటి పరిస్థితి, అక్కడికి ఆ యాత్రలకు వెళ్ళేటువంటి పరిస్థితి, జనరల్గా ఇట్లాంటి ఆలోచనలు రావడము ఈ మిథున రాశి వారికి ఉంటుంది.
యాత్ర.
మరి 12వ స్థానంలో ఉంటే ఏమిటి, వీరికి కూడా స్థాన చలనము, పదవి హీనత, స్త్రీ మూలకంగా ఇబ్బందులు అయితే ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి మన మిథున రాశి వారు ఖచ్చితంగా కూడా. ఇంకా చూసుకున్నట్టయితే మన వీరికి 4వ స్థానంలో ఈ యొక్క గురు దృష్టి ఉన్నది. 4వ స్థానంలో ఆల్రెడీ కేతుగ్రహం ఉన్నది. 4వ స్థానంలో ఈ యొక్క గురు దృష్టి ఉండడం చేత మీ యొక్క అమ్మగారికి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే క్లియర్ అవ్వడం కానీ, లేదా ఇంటికి సంబంధించినటువంటి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా క్లియర్ అయ్యేటువంటి పరిస్థితి కానీ, ఆదాయానికి మించినటువంటి వ్యయం ఉండేటువంటి పరిస్థితి కానీ, దూర ప్రాంతంలో ఉండేటువంటి వారి నుండి ఏమైనా మరణ వార్త వినేటువంటి పరిస్థితులు కానీ, ఇవన్నీ కూడా గోచరిస్తున్నాం. ఇంకా కాస్త స్థాన భ్రంశము, ధన నాశనము గోచరిస్తూ ఉన్నది. ఇది గురువు యొక్క 4వ స్థానం మీద దృష్టి ఉండడం చేత మిధున రాశి వారికి. మరి ఇక్కడ నుండి 8వ స్థానం మీద గురువు యొక్క దృష్టి ఉన్నదండి. చూసుకోండి, 8వ స్థానం అంటే ఏమిటి అంటే మనకు ఆకస్మిక ధనం కావచ్చును, గృహ సమస్యలు, అదేవిధంగా కాస్త హాని జరిగేటువంటి పరిస్థితి, కోపం అధికంగా కూడా ఉండేటువంటి పరిస్థితి, అనూహ్య అవరోధాలు, అగ్ని సంబంధిత ప్రమాదాలు, దొంగ తనముకు సంబంధించినటువంటి ఏవైనా భయాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది 8వ స్థానములో. కనుక మిధున రాశి వారు తప్పకుండా కూడా మీరు ఈ యొక్క గురు సంబంధిత ఆరాధన కానీ, గురు సంబంధిత పూజలు కానీ ఏవైనా పాల్గొనండి. మన వద్ద కేవలము 2500కు మాత్రమే ఈ యొక్క గురు సంబంధిత దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి జపాలు, అదేవిధంగా శ్రీ దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి హోమము నిర్వహించడం జరుగుతున్నది. అది సంకటహర చతుర్థి రోజు కనుక ఎవరైనా కూడా మీ యొక్క గోత్రనామాలను బుక్ చేసుకోండి. తప్పకుండా మీకు మీ యొక్క అడ్రస్కు ఆ యొక్క ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేద్దాము. ఖచ్చితంగా గురు సంబంధిత జపము హోమము మాత్రం వీరికి అవసరము మిధున రాశి వారికి. ఇక లేదు అంతటి స్తోమత లేదు, ఎందుకంటే ఆ హోమం చేయాలంటే మనకు 30-40 వేలు అవుతుందమ్మా.
బయట మామూలుగా.
కేవలం మన దేవాలయంలో 2500కే చేస్తున్నాము. కనుక తప్పకుండా మీరు ముందుకు రండి, ఇది ఇందులో పాల్గొనండి. లేదు అనుకుంటే గురు సంబంధిత దానాలు శనగలు కావచ్చును, లేదా ఇంకేమైనా కూడా పండ్లు కానీ ఏమైనా గురువుకు దానంగా ఇచ్చుకోండి, మంచి ఫలితం.
రైట్, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.